పూర్వము ఇజ్రాయేలీ ప్రజలందరికీ కూడా మరి రాజులు లేని సమయంలో సౌలు అనే వ్యక్తిని దేవుడు పిలుచుకుని అతన్ని రాజుగా అభిషేకించి ఆ దేశం మీద ఉంచినప్పుడు ఈ సౌలు గారు ఏం చేశాడంటే, దేవుని మాట వినకుండా పాపం చేసినప్పుడు, తప్పు చేస్తున్నప్పుడు అతనికి మారుగా వేరొక రాజుని ఇజ్రాయెల్ దేశం మీద అభిషేకించాడు. సౌలు చాలా రోజులు దేవుని దగ్గర ప్రయత్నాలు చేశాడు, ఎన్నోసార్లు ప్రయత్నాలు చేశాడు దేవుడు నాతో మాట్లాడాలని పరిపరి విధాల గోచాడాడు. కానీ దేవుడికి సౌలు మీద వచ్చిన కోపం ఇంత అంత కాదు. కానీ పూర్వము రాజులందరూ కూడా యుద్ధానికి వెళ్ళేటప్పుడు దేవుని దగ్గర విచారణ చేసేవారు. ఏ పొద్దు ధరించుకుని దేవుని దగ్గర ప్రార్థన చేసి ప్రభువుని అడిగేవారు, నేను పలానా దేశానికి యుద్ధానికి వెళ్తున్నాను, ఫిలిష్తీయుల మీద యుద్ధానికి వెళ్తున్నాను, అమోరీయుల మీదకి యుద్ధానికి వెళ్తున్నాను, లేకపోతే యెబూసీయుల మీదకి యుద్ధానికి వెళ్తున్నాను, ఐగుప్తు మీద యుద్ధానికి వెళ్తున్నాను, నేను గెలుస్తానా లేకపోతే గెలవనా అని దేవుని దగ్గర అడిగితే దేవుడు తన ఉద్దేశాన్ని ఆ ప్రజలందరి దగ్గర బయలుపరిచేవాడు. మీరు ఈ రోజున వెళ్తే ఖచ్చితంగా గెలుస్తారు, నేను వాళ్ళందరినీ మీ చేతికి అప్పచెప్పబోతున్నాను అని చెప్పేవాడు. లేకపోతే మీరు వెళ్ళకండి, ఇది సురక్షితం కాదు, నేను ఈ రోజున మీకు అప్పచెప్పను అని చెప్పి దేవుడు చెప్పినప్పుడు మీరు మొరాయించి యుద్ధానికి వెళ్తే ఓడిపోయేవారు, ఖచ్చితంగా ఓడిపోయేవారు. అదే సందర్భాల్లో ఇజ్రాయెల్ దేశానికి రాజుగున్న సౌలు కూడా అనుకున్నాడు, నేను ఈ రోజున యుద్ధానికి వెళ్ళాలి కదా, మరి ఫిలిష్తీయులతో యుద్ధం ఆడేటప్పుడు నేను గెలుస్తానో గెలవను, దేవుడు వారిని నా చేతికి అప్పచెప్తాడా అప్పచెప్పడా, అది తెలుసుకుందామని దేవుని దగ్గరకు వచ్చి ఆడితే ఆ ప్రవక్తలు కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి యాజకుల మీద కానీ దేవుని యొక్క ఆత్మ వచ్చి మాట్లాడలేనప్పుడు సౌలు గారు కొంతమందిని పిలిచి, మీరు వెళ్ళి కర్ణపిశాచము దగ్గర మరి శకునాలు చెప్పేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలుచుకురండి, వాళ్ళ దగ్గర మనం విచారణ చేద్దామని సౌలు రాజు గారు అన్నాడు. ఈ వాక్యాన్ని మనం చదివితే మొదటి దిన వృత్తాంత గ్రంథంలో పదో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు చదువుదాం. ఈ ప్రకారము యెహోవా ఆజ్ఞను గైకొనక ఆయన దృష్టి ఎదుట ద్రోహము చేస్తున్నందుకు యెహోవా యొద్ద విచారణ చేయక కర్ణ పిశాచముల యొద్ద విచారణ చేయు దానిని వెతికినందుకు సౌలు ఆ, హతమాయెను. అందు నిమిత్తము యెహోవా అతనికి మరణశిక్ష విధించి రాజ్యమును యెషయి కుమారుడైన దావీదు వశము చేసెను. ఎందు నిమిత్తము దేవుడు సౌలుని చంపాడు? సౌలు యుద్ధంలో చనిపోవట.